మరి మీరు ఏ సమస్య మీద వస్తున్నారు, దేనికోసం వస్తున్నారు అని ఇక్కడికి?
యాప్రాల్లో ఉన్నటువంటి నాగిరెడ్డి గొలుసుకట్టు చెరువు అది కబ్జాలకు గురైంది. ఆ అక్రమాలు కాపాడడానికి మేము రెండు వేల పదహారులో జాయింట్ యాక్షన్ కమిటీ, అంటే ఆనాడు తెలంగాణ ఉద్యమం కోసం జాయింట్ యాక్షన్ కమిటీ కాదు, మేము అదే విధంగా మా ఊరిని కాపాడుకుంటాం అనేసి అన్ని కుల సంఘాలు అన్ని పార్టీలు కలిసి జాయింట్ యాక్షన్ కమిటీగా రెండు వేల పదహారులో ఏర్పడ్డాం. ఏర్పడడం అంటే రిజిస్టర్ కూడా చేసుకున్నామండి సపరేట్. ఇది అంటే మేము జాయింట్ యాక్షన్ కమిటీ అనేసి కూడా నన్ను ఆనాడు టీఆర్ఎస్ పార్టీ జాయింట్ యాక్షన్ కమిటీ అని కూడా బ్లేమ్ చేసిర్రు. నేనేమంటున్నా అంటే కాపాడడానికి జాయింట్ యాక్షన్ కమిటీ అయితే ఏంది, ఆనాడు మేము మేము మా చెరువుని కాపాడుకోవడానికి మా నాగిరెడ్డి చెరువు, యాప్రాల్ గొలుసుకట్టు చెరువు అనేది ఆనాడు నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ అంటే యాజ్ పర్ కాసరా కాసరా రికార్డ్ ప్రకారంగా దాన్ని చూస్తే అది చెరువు అని ఉంటది. ఈ రోజు ఈ దొంగల రికార్డు ప్రకారంగా చూస్తే కుంటం చేసిర్రు. అంటే రికార్డు ఎంత మారిందంటే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ కాసరా పాన్ అనేది అందరికి తెలిసే ఉంటది. అది దాంట్లో చూస్తే మీకు దాని ప్రకారంగా మళ్ళా విజయ్ మన విలేజ్ మ్యాప్ లో కూడా మీరు అది చెరువు అనే ఉంటది. కానీ అది పంతొమ్మిది ఎకరాల నర ఉండాలి చెరువు.
ఆ చెరువు ఎన్ని ఎకరాలు ఉందన్న? ఆ చెరువు ఇప్పుడు ఎంత ఉందన్న?
ఇప్పుడు ఏడు ఎకరాల నర ఉంది చెరువు.
ఏడు ఎకరాలన్నర చెరువు ఉందా?
ప్లస్ ఇంకా కొన్ని సర్వే నెంబర్ ఫార్టీ సెవెన్ అండి, ఫార్టీ సెవెన్ ఒకటి, మళ్ళా ఫోర్టీన్ ఒకటి, థర్టీ టూ ఏమో కింద సర్కారు
ఏ సర్వే నంబర్ వస్తుందన్న దానికి? ఉమ్. మొత్తం మూడు సర్వే నంబర్లు పదమూడు ఎకరాలు ఉంది. అందులో మొత్తం పోగా హాఫ్ ఏడు ఎకరాలు ఉంది.
ఏడు ఎకరాలు ఉంది. అంటే ఇరవై ఇరవై ఎకరాల పైన ఉండాలి, ఇరవై రెండు ఎకరాలు ఉండాల్సింది, ఏడు ఎకరాల నర ఉంది.
ఏడు ఎకరాలు మిగిలింది. ఇరవై ఎకరాల పైన ఉండాల్సింది ఏడు ఎకరాలు మిగిలింది. అంటే ఇది గిట్ట పోతుందని భయంతో మీరు ముందడుగు వేస్తారా అన్న, లేకపోతే పోయింది రావాలనుకుంటున్నారా?
మేము పోయింది పోయింది ఒకవేళ కొన్నోళ్ళు ఎవరో వెనకల కొన్నారంటే అది వేరన్నమాట. కొన్నది ఎవరు లేదు, అక్కడ కొన్నది ఏం లేదు, అక్కడ కబ్జా చేసి ఫంక్షన్ హాల్ కట్టిరు కదా.
ముందు
ఇప్పుడు ఫంక్షన్ హాల్ అనేది వితౌట్ పర్మిషన్ ఉంది కాబట్టి మాకు ఆశ ఏంటంటే మా ఊరిని కాపాడుకోవాలి, చెరువును కాపాడుకోవాల ఉద్దేశంతో జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి అన్ని కులాలు ఉన్నాయండి.
ఉమ్.
ఇలా ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు. అయితే ఇలా ఏంటంటే అక్రమ కేసు ఏమని పెట్టిందంటే అట్రాసిటీ కేసు పెట్టింది. అంటే నేను ఒక బీసీగా ముందుకొచ్చి ఈ విధంగా మాట్లాడుతున్న ఒక ఉద్యమకారుని బెదిరియాలంటే ఇలాంటి అక్రమ కేసు పెట్టాలని చెప్పి ఉద్దేశంతో ఆనాడు వాళ్ళు అక్రమ కేసు అంటే ఇలా ఆ అంటే బీఆర్ఎస్ నాయకుడు బీఆర్ఎస్ నాయకుడు మా అదే మా డోకూరి మధుసూదన్ రెడ్డి వాడు ఏం చేసిండంటే
ఇంతకుముందు మధుసూదన్ రెడ్డి అంటుండే, ఇంతకుముందు ఆయన టిఆర్ఎస్ పార్టీ రెండు వేల నాలుగులో ఆయన గిట్ట చేశాడు కదన్న మధుసూదన్ రెడ్డి అంటే.
ఆయన నేను టూ థౌజండ్ వన్ లో మల్కాజిగిరి కాన్స్టిట్యూన్సీ లో one of the founder
Alwal మున్సిపాలిటీలో ఆయన పనిచేసినట్టు నాకు సమాచారం ఉందన్న మధుసూదన్ రెడ్డి అబ్రాల్.
చేసిండు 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 ఎందుకు చేసిండు? ఇది కాపాడుకోవడానికి చేసిండు. మేమేమంటున్నాం అంటే మేమేమో మేమేమో జై తెలంగాణ అనుకుంటా పోతే వాడు ఆ ఆంధ్ర ఎంప్లాయీస్ ని ఈ ప్లాట్లని బెదిరించుకుంటా, అంటే ప్లాట్లు అమ్మిన ప్లాట్ ని నోటరీ చేసి రిజిస్ట్రేషన్ చేసుకుంటా, ఒక దిక్కెళ్ళి ఒక దిక్కెళ్ళి దందా చేసుకుంటా, ఒక దిక్కెళ్ళి ఫంక్షన్లు కాపాడుకుంటా, ఇలాంటి ఇలాంటి గవర్నమెంట్ స్థలాలు ఏవైతే ఎంక్రోచ్మెంట్స్ అయినాయో అవి కాపాడుకుంటూ వస్తున్నాయని మాకు తెలియదండి. ఆనాడు కేసీఆర్ ఏమన్నాడంటే అందరినీ కలుపుకొని మనం తెలంగాణ ఉద్యమం నడిపిమన్నారు కాబట్టి అదే ఉద్దేశంతో మేము పోతా ఉంటే ఇలాంటి దుర్మార్గులు పార్టీ పేరు అడ్డం పెట్టుకొని మా వెనుక సెటిల్మెంట్లు, మా వెనుక కబ్జాలు ఇవి చేసుకుంటా వస్తుంటే తెలంగాణ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో అతను ఫంక్షన్ హాల్ కట్టడం జరిగింది. కడుతున్నప్పుడు మా వాళ్ళ కులస్తుడు ఎమ్మెల్యే అయింది కాబట్టి రుబాబుగా కట్టింది. నన్ను అడిగిరు, నువ్వు ఒక నీతి
రెండు వేల పద్నాలుగులో వాళ్ళ కులస్తుడు ఎవరన్నా?
కనకారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండే, మల్లారెడ్డి ఎంపీగా ఉండే, ఇద్దరు కాపాడిరు అని, ఇద్దరు కాపాడిరు.
కనకారెడ్డి చనిపోయిండు అనుకుంటే ఇప్పుడు ఇప్పుడు చనిపోయిండు కదా.
అప్పుడు అప్పుడు ఇప్పుడు చనిపోయినాడు. అప్పుడు అతను ఉండే, అతను గెలిపించింది కూడా నేనేనంటే డివిజన్ ప్రెసిడెంట్ గా నా డివిజన్ లోనే మెజార్టీ ఎక్కువ వచ్చింది, నా నా డివిజన్ నుంచే గెలిచింది అతను. నేనేమనుకున్నా అంటే మా ఊరికి ఏదో చేస్తాడు అనేసి నేను ఆశతో పోయినా. అయితే అక్కడ నేను అడిగిన క్వశ్చన్ నాలుగు గోడల మధ్యలో పిలిచినాను, ఏరా భయ్ నీకేం ఇదైందా అదైందా అంటే, చూడన్నా నేను లీడర్ అయితే ఈ విధంగా చేద్దాం అనుకున్నాం, తెలంగాణ వస్తే ఈ కలలు కన్నాం, కలలు నెరవేరాలంటే నేను ఈ విధంగానే చేస్తాను. లేదురా భయ్ గుల కొట్టిస్తాడు ఊకుంటాడని గుద్దలు దంతాడు, నీ మీద కేసులు పెడతాడు అని చెప్పిండు, హెచ్చరించిండు. అంటే వాళ్ళ కులస్తుడు కాబట్టి కాపాడుకురారాడు, no problem.
కులం మీద గొప్పతనం కాదన్న, మానవత్వం గొప్ప అని నేను అంటాను.
Hundred hundred percent
మానవత్వమే ఇంపార్టెంట్. కులం అంటే ఇప్పుడు ఇక్కడ వచ్చిన దాంట్లో రెడ్డి ఉంటాడు, మాది ఉంటాడు, మాలు ఉంటాడు, దక్కలోడు ఉంటాడు, అందరూ ఉంటారు.
hundred percent hundred hundred percent అవును,
అంటే ఎవని కులం వానికే గొప్ప. పిచ్చగుంట్లోడు అన్నా పిచ్చగుంట్లోడు అంటే వాళ్ళ కులం వాళ్ళకే గొప్ప, రెడ్డిస్ అంటే రెడ్డిసే గొప్ప. కానీ కులాన్ని వ్యతిరేకించడం, కులాన్ని పైసతోటి కట్టడం ఇదైతే సరైన పద్ధతి కాదు. కులం యొక్క నిర్ణయం కావాలంటే కులంలో ఒక చెరువు నీరు వస్తే ఒక కులమే తాగదు కదా. గ్రౌండ్ ఫ్లోర్ ఆడు ముడి కడుక్కున్న నీళ్ళు గిట్ట బోరేసి ఇళ్ళకి వస్తాయి కదా అన్న ఎనుకుతే, అదైతే సమస్య కాదు కదా. కులము అనే వర్డ్ అనేది తీసేయాలి ప్రతి ఒక్కరు.
ఓకే ఓకే
నాకు తెలిసిన కాడికి ఏ కులస్తాడైనా మానవుడే, అదొకటి మనం ఆలోచించాలి.
వాస్తవం.
మరి ఇప్పుడు మా మధుసూదన్ రెడ్డి ఉద్యమకారులు, మీరు గిట్ట ఉద్యమకారుడు. మరి ఇప్పుడు ఈ చెరువు సమస్య మీ ఇరవై మంది ముప్పై మందికే సమస్యనా, ఇంకేమైనా మంది వస్తారు అనుకుంటున్నా?
చూడండి తెలంగాణ
అందరికి ఊరు అన్నప్పుడు కమ్సే కమ్ మీకు ఒక ఇరవై వేలు ఓట్లు ఉన్నాయి యాబ్రాల్లో. ఆ ఇరవై వేలల్లో ఆరు వేలు ఏడు వేలు పాతూరు వాళ్ళు, అది అన్ని సెటిలర్సే. మరి దీని మీద వాళ్ళకి అవగాహన ఉందా, లేకపోతే వాళ్ళు గిట్ట వద్దాం అనుకుంటారా, లేకపోతే మీరు ఏదైనా సొంత లబ్ధి కోసం ఆలోచిస్తున్నారా?
ఇప్పుడు ఒకటండి, సొంత లబ్ధి కోసము ఆనాడు మేము ఉద్యమాలు చేయలేదు. తెలంగాణ రాష్ట్రంలో మొదలైనప్పుడు నాలాంటి అక్కడక్కడ సింగిల్ సింగిల్ మా ప్రాంతంలో నేను ఒక్కనే ఉన్నా, అన్ని పార్టీల చూసి నవ్విరు. కానీ మరి మీరు అంటారు మీకేనా అంటే మేము మొదలు పెట్టాం చెరువులు కాపాడదామని. మాలాంటి సిన్సియర్ గా సిటిజన్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఒక నాయకులు, వాళ్ళు కూడా ఒక పద్ధతితో ఒక ప్రజాసేవ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ అడుగుజాడలో నడుద్దాము, వాళ్ళు చెప్పిన ఏవైతే వాళ్ళు వాళ్ళు చేద్దాం అనుకునే చేయలేకపోయినారో తెలంగాణ వచ్చింది నువ్వు చెయ్యి, నువ్వు నడు, నువ్వు ముందుకు నడు, మీ పార్టీ వాడిని కాపాడుకుంటున్నావు అనేసి అడిగితే ఆనాడు మేమేం చేసినామంటే మే ఏ పార్టీ వాడైనా సరే నా వాడైనా సరే నేను ఖచ్చితంగా ఈ విధంగానే చేస్తాను. ఆ రోజు మేము ఈ ఉద్యమం ప్రారంభించినాము. మీరు అనేది ఏంటంటే మీకే ఇంట్రెస్ట్ అంటే తెలంగాణ కోసం ఆనాడు కేసీఆర్ స్టార్ట్ చేసిండు, ఒక్కడే స్టార్ట్ చేస్తే మేము అందరు నచ్చి మేము కూడా మా ఆయన అడుగులో మేము కూడా అడిగేసి ఒక్కరికి ఒక్కరు పోయి వెయ్యిల మంది అయినాం, లక్షల మంది అయినాం. ఈనాడు మాది కూడా ఇదేంటంటే ఆనాడు ఏ పార్టీ కూడా ఏ ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం చూసాం, టీడీపీ ప్రభుత్వం చూసాం, కాంగ్రెస్ ప్రభుత్వం చూసాం, ఇంత అక్రమ కేసులు అయితే ఏ ఏ పార్టీ కూడా పెట్టలేదు. నాకు అవార్డు ఇచ్చిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే ఆ పార్టీ జెండా భుజాల మీద వేసుకొని కేసులు వేయించుకొని దెబ్బలు తిని మా అమ్మ నాయన మాటలు వినిపించి, ఎందుకంటే రేట్లు పడిపోతాయని కూడా మా అమ్మ నాయన లుచ్చ నా కొడుకులో రకరకాలుగా తిట్టిరు. మా అమ్మ నాయనని కూడా అలా పదాలు వాడినారు. అంటే తెలంగాణ వస్తే ఈనాడు ఈ విధంగా దొంగలు వస్తారని మేము అనుకోలేదు. ఖచ్చితంగా మీరు అన్నదానికి మేము చెప్తున్నాం అన్న.
అన్న ఇక్కడ మీరు మీరు వచ్చారన్న, ఇరవై మంది వచ్చారు, బాగానే ఉంది. కానీ ఇక్కడ ఆ చెరువు పేరు ఏంటన్నా?
నాగిరెడ్డి గొలుసు కట్టారు.
నాగిరెడ్డి గొలుసు కట్టు అని ఎందుకు వచ్చిందన్న అది?
ఆనాడు భూస్వామి ఉండే, ఆయనకు వందల ఎకరాలు, నాగిరెడ్డి ఆయన వందల ఎకరాల భూస్వామి.
నాగిరెడ్డి అంటే ఆయన వందల ఎకరాలు. ఉమ్.
ఆయన ఈ ప్రాంతానికి అది బహుమతిగా అక్కడ ఇవ్వడం జరిగింది. అది పట్టాలాండే, అది అది పట్టాలాండే.
ఉమ్.
కానీ చెరువు నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ లో ఏర్పడింది అది.
ఉమ్.
కాబట్టి ఇది నాగిరెడ్డి గారు ఆ ప్రాంతానికి భూస్వామి.
భూస్వామి కాబట్టి చెరువు కిందకి ఇచ్చేసి చెరువు కింద రాసిండా లేకపోతే వాళ్ళ వంశధారకులు నాది అంటున్నారా?
లేదు లేదు లేదు, చెరువు చెరువు కిందనే రాదు.
చెరువు కిందనే రాసి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ అయిపోయింది.
హ్యాండ్ ఓవర్ అయిపోయింది
అప్పుడు సిక్స్టీ ఫైవ్ లో యాభై ఎకరాల కంటే ఎక్కువ ఉంటే హ్యాండ్ ఓవర్ చేసుకో.
నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్.
నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లోనేమో రాజ్యాంగం ప్రకారం ఫాలో అయింది. సిక్స్టీ ఫైవ్లోనేమో యాభై ఎకరాల కంటే ఎక్కువ ఉండొద్దు అని చెప్పేసి ఒక రూల్స్ వచ్చింది. అప్పుడు తీసుకున్నప్పుడు ఇచ్చిర్రా అన్న? అది ఈయన సొంతంగా ఇచ్చిండ?
లేదు లేదు లేదు, సొంతంగానే అది అందులో నీళ్లు నిలుస్తున్నాయి కాబట్టి మీ ఊరి కోసమే ఇస్తానేసి నా పేరు పెట్ట నా నా పేరు ఉండాలనేసి ఆనాడు
ఉమ్. ఊరు కోసం అయితే ఒక రెడ్డి మిత్రుడు మనకి ఇవ్వడం జరిగింది అందరికి. అదే ఆయన పేరు ఉండాలి, పది మంది మంచిగా ఉండాలని ఒక రెడ్డి మిత్రుడు అయితే ఇవ్వడం జరిగింది.
ఊరు కోసం, ఆ ఊరు కోసం.
దాన్ని కబ్జాలకు మళ్ళా రెడ్డిసేనా?
ఈ రెడ్డిలు వేరే, వీళ్ళంతా ఎక్కడి నుంచో వీళ్ళు వేరే కథ స్టోరీ. వాళ్ళు ఆనాడు మీరు అన్నట్టు మనోడు, నేను చెప్తున్నాను కదా, వాళ్ళు ఇక్కడ కవులకు వచ్చిరండి. కవులకు వచ్చి ఈ రెడ్డిని అరే రెడ్డి మన తోటోడే కదా అనేసి వాళ్ళు కూడా ఎవరో చెప్తున్నాండి. ఆనాడు ఎన్టీ రామారావు దగ్గర ఆయన సెక్రటరీగా పనిచేసినారు. వాళ్ళ ఫాదర్ పేరు ఇది.
ఆంధ్రాలో తెలంగాణలో?
తెలంగాణ వాళ్ళు అండి, తెలంగాణ వాళ్ళు వాళ్ళు దొరలు, వీళ్ళు రెడ్డిలు, వాళ్ళు దొరలు, దొరలే కానీ రెడ్డిలు దొరలు, వాళ్ళు దొరలు. కాబట్టి ఆనాడు మా నాగిరెడ్డి గారు మా ఊరు కోసం, మా ప్రాంతం కోసం ఆనాడు ఈ ఈ ఇరవై ఎకరాల భూమిని కేటాయించడం జరిగింది. అంటే ఏడు ఎకరాలేమో పట్టా, ఈ సర్వే నెంబర్ ఫార్టీ సెవెన్. దాంతో పాటు కొన్ని కొన్ని ఉన్నాయి అందులో. అందులో హనుమాన్ మందిరం దేవస్థానానికి సంబంధించినవి, అందులో మంగళూరుకు సంబంధించిన మాన్యాలు ఉన్నాయి, అందులో మళ్ళా ఎస్సీల మాన్యాలు ఉన్నాయి. అవన్నిటిని కూడా అక్కడ ఎంక్రోచ్మెంట్ చేసుకుంటూ వస్తా ఉన్నారు. మేము చెప్తా ఉన్నాం. ఇప్పుడు కూడా ఏమంటే మేము ఏమంటున్నాం అంటే ఇప్పుడు కూడా అవకాశం లేదనేది కాదు. కొన్ని ప్రాంతాలలో కబ్జాలు అయిపోయి పర్మనెంట్ ఇల్లు అయిపోయినాయి. ఈ ప్రాంతంలో టెంపరీ షెడ్ చేసినాయి. కాబట్టి మేము ఏమంటున్నాం, జిహెచ్ఎంసీ వాళ్ళు చేయాల్సిన పని కూడా మేము చేస్తా ఉంటున్నాం సార్. మేము ఏమంటున్నాం అంటే వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేయాల్సిన పని కూడా మేమే రికార్డు ఇస్తున్నాం కదా.
షార్ట్ కట్ చెప్పన్నా, ఎక్కువ అయిపోతుంది. ఉమ్.
ఈ రోజు ఎవరు ఎంక్రోచ్మెంట్ అయ్యారు, న్యాయం జరుగుతుందని న్యాయం జరుగుతుందని మేము
అంటే ఈ ప్రభుత్వంలోనే షార్క్ చేస్తారని చెప్పేసి నమ్ముతుర్రా? మీరు ఉద్యమకారులు ఉన్నారన్న, మీకు ఉద్యమకారులకి ఇట సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదో ఇస్తానన్నారు, ఇచ్చారన్న ఏమన్నా?
మాకు మేము అదే చెప్తున్నాం అండి. ప్రశ్నించే గొంతని ఎంపీగా గెలిపించుకున్నాం, మల్కాజిరి ఎంపీగా గెలిపించుకున్నాం. అందరం కలిసి అందరం కలిసి ఉద్యమకారులు అందరం కూడా ఏకమై మేము ఆనాడు ఎంపీగా గెలిపించుకోవడం జరిగింది, ప్రశ్నించే గొంతు ఉండాలని.
ఉమ్. ఉమ్.
అదే మళ్ళీ అదే వ్యక్తి మాకు ముఖ్యమంత్రి అవుతున్నా అని చెప్పేసి మేము పార్టీలు కూడా మారి ఖచ్చితంగా ఖచ్చితంగా
ఇప్పుడు మీకేమైనా ఉద్యమకారులకు ఇస్తా అన్నాడు, ఏదైనా ఇస్తుండా ఉద్యమకారులకు కానీ ఇల్లు కానీ?
రెండు వందల రెండు వందల గజాలు ఉద్యమకారులకు ఇస్తారని చెప్పి మన ఆరు గ్యారంటీలలో పెట్టిరండి. ఖచ్చితంగా నమ్మకం ఉంది, ఇయ్యాలండి. ఎందుకంటే పాపం ఎంతో మంది మాలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు సిన్సియర్ గా తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారు. మీరు కావాలంటే ఒకటికి పది సార్లు ఎంక్వైరీ చేయించుకొని ఖచ్చితంగా ఇవ్వాలి.
ఇప్పటి వరకు ఎప్పుడైనా సీఎం రేవంత్ రెడ్డి గారు ది ఉద్యమ ఉద్యమకారుల కోసం ఏమైనా మాట్లాడా?
అంటే అంటే ఇప్పుడు ప్రభుత్వం వచ్చి మూడు నెలల మూడు రెండు నెలల
మూడు నెలలు అవుతుంది, మూడో నెల రన్నింగ్ అవుతుంది. ఎప్పుడైనా ఉద్యమకారుల కోసం మాట్లాడా?
ఖచ్చితంగా
ఎంప్లాయీల కోసం ఏమైనా మాట్లాడుతున్నాడా?
మాట్లాడుతున్నారు మాట్లాడుతుండే మాట్లాడుతుండే అంటే అవసరం బట్టి ఇప్పుడు సబ్జెక్ట్ వాళ్ళు అడిగే దాని మీద ఖచ్చితంగా
మాట్లాడా అంటే మీరు వస్తుందని ఆశిస్తున్నారా? అంటే గత ప్రభుత్వంలో నిండా ముంచిర్రు, ఈ ప్రభుత్వం అయినా ఏమన్నా ఉద్యమకారుల కోసం చేస్తుందని ఆలోచిస్తున్నారా?
మాకు కాంగ్రెస్ పార్టీ మీద ఏం నమ్మకం అంటే అండి, ఆనాడు దేశం కోసం పోరాడిన పార్టీ, తర్వాత తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన పార్టీ, ఖచ్చితంగా నమ్మకం మాట మీద ఉంటారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద ఖచ్చితంగా ఉద్యమకారులకు నమ్మకం ఉంది కాబట్టి ఈనాడు కాంగ్రెస్ పార్టీ
అంటే ఇప్పుడు జై కాంగ్రెస్ అంటారా, జై బీఆర్ఎస్ అంటారా?
మేము ఒకటే అంటున్నామండి, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకే. ఎందుకంటే మా ఉద్యమము మేము మొదలు పెట్టాం తెలంగాణ రాష్ట్రం కోసం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మార్పు కోసం రేవంత్ రెడ్డి గారు అడుగుజాడలో అడుగేశాం. మల్లారెడ్డి అల్లుడు ఈ రోజు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఆనాడు ఆనాడు కనకారెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నారు, ఆనాడు ఎంపీగా మల్లారెడ్డి గారు ఉన్నారు.
మర్రి రాజశేఖర్ రెడ్డి గారు.
ఈ మల్లారెడ్డి గారు మేము ఆల్రెడీ బొంతు రామ్మోహన్ గారు ఆర్డర్స్ ఇచ్చారు, ఎంక్రోచ్మెంట్స్ ఏమన్నా తీసేయమని చెప్పేసి మేయర్ గారు ఇచ్చారు. లైవ్ లో మేము ఉన్నాం అక్కడ, మేము కంప్లైంట్స్ అన్ని ఇచ్చాము, అన్ని చూశారు. చూసి ఇమ్మీడియట్లీ కమిషనర్ గారికి ఫోన్ చేసి నువ్వు పోతావా నువ్వు చేస్తావా అనేసి వార్నింగ్ ఇచ్చారు.
ఓకే అన్న, మీ పేరన్నా?
ఇస్తే సాయి కుమార్ నా పేరు.
అన్న సాయి కుమార్ గారు ఇక్కడ యాప్రాల్ నుంచి రావడం జరిగింది.
అయితే.
యాప్రాల్లో హనుమాన్ టెంపుల్ దగ్గర జనప్రియ అపార్ట్మెంట్, మోడీ అపార్ట్మెంట్ ఇప్పుడు పదిహేను అంతస్తులు, పది అంతస్తులు మొత్తం కట్టడం జరుగుతుంది. మరి ఆ అంతస్తులో కూడా చాలా అంతస్తులు లేవడం జరుగుతుంది. ఆ అక్కడనే పక్కన నాగిరెడ్డి అని చెప్పేసి ఒక కుంట ఉంటది. కుంట అంటే చెరువు, ఇప్పుడు కుంట అయింది. ఆ ఏడు ఎకరాలైనా సరే అల్వాల్ మున్సిపాలిటీ కానీ, కాప్రా మున్సిపాలిటీ కానీ, ఇలాంటి మండల ఆఫీసులు అందరూ వాళ్ళకి దయచేసి ఆ చెరువు కుంటలు కాపాడాలని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది యాప్రాల్ యొక్క ప్రజలు. జై హింద్.